కథను వినబోయే శ్రోతలకు చిన్న మనవి. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని కూడా నొక్కడం మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ల రూపంలో తప్పక తెలపండి. Thank you. ప్రస్తుతం చెప్పబోయే కథ పేరు పగ ప్రతీకారం. పట్టువదలని విక్రమార్కుడు మరొకసారి చెట్టు వద్దకు వెళ్ళి చెట్టు మీద నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు సాహసోపేతుడవు, అయినా నీ సాహసాన్ని అకారణంగా ప్రదర్శించటం నాకు ఆశ్చర్యకరంగా ఉన్నది. ఎందుచేతనంటే సాధారణంగా మానవులు తమ పగ తీర్చుకోవటంలో మాత్రమే అమానుషమైన సాహసం ప్రదర్శిస్తారు. దీనికి మంచి నిదర్శనం దుర్గా. నీకు శ్రమ తెలియకుండా ఉండగలందుకు ఆమె కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం వైశాలి నగరంలో వినయుడు అనే సాలె ఒకడు ఉండేవాడు. అతను దుర్గా అనే ఆమెను పెళ్లాడాడు. వైశాలి నగరపు రాజు అసమర్థుడు కావటం చేత ఆ నగరంలో అరాజకం బయలుదేరి ప్రజలలో కక్షలు ఏర్పడి ఘోరమైన కొట్లాటలకు దారితీశాయి. దుర్గ కాపరానికి వచ్చిన ఏడాదికే ఈ కొట్లాటలు చెలరేగాయి. ఆ నగరంలోనే వీరభద్రుడు అనే ధనికుడు ఒకడున్నాడు. ఆయనకు వినయుడికి చాలా కాలంగా వైరం ఉన్నది. అరాజకం విజృంభించి పట్టపగలే నడివీధులలో మనుషులు ఒకరినొకరు హత్య చేసుకుంటున్న రోజులలో ఈ వీరభద్రుడు తనకు శత్రువైన వినయుణ్ణి హత్య చేసేశాడు. ఈ హత్యను గురించి నగరంలో అందరికీ తెలిసింది. కానీ అలాంటి హత్యలు రోజూ జరుగుతూనే ఉండటం మూలాన దాని గురించి విచారణ కానీ హంతకుడికి శిక్ష విధించటం కానీ జరగలేదు. నలుగురు సహాయం పట్టి వినయుడి శవాన్ని ఇంటికి చేర్చారు. భర్తతో దుర్గా గట్టిగా ఏడాది కూడా కాపురం చేయలేదు. అతని శవాన్ని చూడగానే ఆమె కొయ్యబారిపోయింది. ఆమె కంట ఒక్క కన్నీటి బిందువు కూడా రాలలేదు. ఆ మొట్టమొదట ఆమె తన భర్తతో పాటు చనిపోదామని అనుకున్నది. కానీ మరుక్షణమే ఆమె అభిప్రాయం మార్చుకున్నది. వినయుడు చనిపోయే నాటికి దుర్గా 6 నెలల గర్భవతి. నా కడుపున కొడుకు పుడతాడు, వాడు పెద్దవాడై తన తండ్రి హత్యకు పగ తీర్చుకుంటాడు. వాడి చేత ఆ వీరభద్రుని చంపించి గాని నేను చావకూడదు. నేను ఇప్పుడే మరణిస్తే నా భర్త కోసం పగ తీర్చుకునేవారు ఎవరున్నారు అనుకున్నది ఆమె. నిజంగానే దుర్గా వినయుడి చావుతో దిక్కులేని మనిషి అయిపోయింది. ఆమెకు తన వైపు వారు కానీ భర్త వైపు వారు కానీ ఎవరూ లేరు. ఆమెకిప్పుడు పగే అందరు బంధువులును. ఆమె తాను నిండు చూలాలిగా ఉండి కూడా అహోరాత్రులు నూలు వడికి అది అమ్మగా వచ్చిన డబ్బుతో తనను, తన గర్భంలో ఉన్న శిశువును పోషించుకుంటూ ఒంటరి జీవితం గడపసాగింది.
ఆమె హృదయంలో రగిలే పగకు ఆమె పడుతున్న శ్రమ చితుకులలాగా పనిచేసింది. కనబోయే క్షణం దాకా ఆమె శ్రమ చేస్తూనే ఉండి ఎవరి సహాయం లేకుండానే తాను కోరుకున్న ప్రకారం ఒక మగపిల్లవాణ్ణి కన్నది. ఇంకా కళ్ళు కూడా తెరవని ఆ పసిగుడ్డుతో ఆమె, నాయనా, నువ్వు ఎందుకు పుట్టావో తెలుసా? నీ తండ్రిని చంపిన నీచుడు వీరభద్రుణ్ణి చంపి పగ తీర్చుకోవటానికి పుట్టావు. నీ చేత ఆ పని చేయించటానికి నేను నిప్పులో దూకమన్నా దూకుతాను అన్నది. ఆ కుర్రవానికి దుర్గ విక్రముడు అని పేరు పెట్టుకున్నది. విక్రముడు పుట్టిన కొద్ది కాలానికే ఇంద్రసేన మహారాజు వైశాలి నగరంపైన యుద్ధం చేసి గెలిచి ఆ నగరంలో తిరిగి శాంతి నెలకొల్పాడు. ఈ ఇంద్రసేన మహారాజు మహాశక్తి సంపన్నుడు, గొప్ప ధీరుడు, వీరుడును. ఆయన వేటకు వెళితే పులులు, సింహాలు మొదలైన ఘాతుక మృగాలను సైతం ప్రాణాలతో పట్టి తెచ్చేవాడు. ఒకసారి ఇలాగే ఆయన వేటకు వెళ్ళి ఒక అపూర్వమైన మృగరాజును పట్టుకుని వచ్చాడు. తన ప్రతాపానికి చిహ్నంగా ఆయన ఆ సింహాన్ని వైశాలి నగరం పంపించి నగర మధ్యంలో దానికి ఒక గృహం కట్టించి దాని పోషణకు తగిన ఏర్పాట్లన్నీ చేశాడు. వైశాలి పౌరులకు సింహగృహం ఒక దేవాలయం అయిపోయింది. వారు సింహాలను గురించి వినటమే కానీ బతికి ఉన్న సింహాన్ని వాళ్ళు చూసి ఎరగరు. అందులోనూ ఇది చాలా పెద్ద సింహం. దాని మెడ మీద జూలు ఒక పొదలాగా ఉండేది. కొందరు పౌరులు ఆ సింహాన్ని సాక్షాత్తు నరసింహస్వామిలాగా భావించి దానికి దండాలు పెట్టుకునేవారు. రోజు వేలాది మంది స్త్రీలు, పురుషులు, పిల్లలు సింహాన్ని చూడటానికి సింహగృహానికి వెళ్ళేవారు. ఈ సింహాన్ని చూసి పోవటానికి చుట్టుపక్కల గ్రామాల నుంచే కాక దూర దేశాల నుంచి కూడా జనం వస్తూ ఉండేవారు. సింహం కూడా గుడిలో దేవుడి విగ్రహంలాగా ప్రవర్తించేది. ఎంతమంది తనను చూడటానికి వచ్చినా అది ఎవరికేసీ చూసేది కాదు. దాని చూపు ఎక్కడో ఉండేది. ఎవరైనా దగ్గరకు వచ్చి దానిని పలకరించినా దానికి వినిపించినట్టుగా ఉండేది కాదు. ఇలా కొంతకాలం గడిచాక ఒకనాడు సింహం దాని గృహం నుంచి బయటికి వచ్చింది. ఆ ఉదయం దానికి ఆహారం వేసినవాడు సింహగృహం తలుపు సరిగ్గా గడియ పెట్టలేదు. వాడు వెళ్ళిన కాసేపటికి సింహం తన పంజాతో ఇనప తలుపును తోసి ఠీవీగా బయటకు వచ్చి షికారుకు పోతున్న దానిలాగా వీధి వెంట నడవసాగింది. అది నిర్బంధంలో నుంచి తప్పించుకుని పారిపోయే లక్షణాలు ఏమీ కనపడలేదు. వీధిలో నడుస్తున్న సింహం కంటపడగానే జనంలో హాహాకారాలు బయలుదేరాయి. చావు నుంచి పారిపోతున్న వారిలాగా జనం పారిపోయి ఇళ్లల్లో దూరి తలుపులు గడియలు వేసుకుని భయంతో వణికిపోసాగారు. సింహం తప్పించుకుందన్న వార్త కార్చిచ్చులాగా నగరం నాలుగు మూలలకు వ్యాపించింది. మంత్రించినట్టుగా వైశాలి నగర వీధులు అన్నీ కొద్దిసేపట్లో నిర్జనమైపోయాయి. జనం పొందిన ఈ సంక్షోభాన్ని కూడా సింహం గమనించినట్టు కనబడలేదు. మామూలు ప్రకారమే దాని చూపు ఎక్కడో ఉన్నది. తనను చూసి పారిపోతున్న జనాన్ని అది తరమలేదు. తనను మళ్ళీ ఎవరైనా పట్టి బంధిస్తారేమోనని అయినా అది వేగంగా నడవలేదు.
షికారుకు పోయే రాజరాజులాగా అడుగులు వేసుకుంటూ చూపును ఏ పక్కకు మరల్చకుండా ఎదురుగా చూసుకుంటూ అది ఊరి వెలుపల ఉన్న మైదానం వైపు వెళ్ళింది. ఆ మైదానంలో ఆ సమయానికి కొందరు పిల్లలు ఆడుకుంటున్నారు. సింహం తప్పించుకుపోయిన వార్త ఊరంతా పాకినా ఈ పిల్లలకు తెలియలేదు. సింహాన్ని వారు అంత దూరంలో చూడగానే అమ్మయ్యో అని చెల్లా చెదురుగా పరిగెత్తారు. వారిలో ఒక 2 ఏళ్ల కుర్రాడు పరిగెత్తబోయి బోర్లా పడ్డాడు. పిల్లలను చూడగానే ఆడుకోబుద్ధి పుట్టినట్టుగా సింహం చెంగు చెంగును ఎగురుకుంటూ వెళ్ళి కింద పడిపోయిన పిల్లవాడి దగ్గర పడుకుని వాడి శరీరం పైన తన పంజా పెట్టి మళ్ళీ పరధ్యానంలో పడిపోయింది. ఈ పిల్లవాడు దుర్గ కొడుకు విక్రముడు. నగరవాసులు తమ ఇళ్లల్లో దూరి తలుపులు బిగించుకున్నప్పటికీ ఎవరో ఒకరు సింహాన్ని గమనిస్తూనే ఉన్నారు. అది ఎటుగా పోతున్నది, ఏమి చేస్తున్నది ఇళ్లల్లో ఉన్న ప్రజలకు వార్త తెలుస్తూనే ఉన్నది. సింహం మైదానం కేసి వెళ్ళిందన్న వార్త ఆ నోటా ఆ నోటా దుర్గకు చేరగానే ఆమె గుండె అవిసిపోయింది. తన కొడుకు ఆ మైదానంలో ఆడుకుంటూ ఉండటం ఆమె కొంతసేపటి క్రితం స్వయంగా చూసింది. సింహం ఆ పిల్లవాడిని ఏమైనా చేసిందంటే ఆమె జీవితం శూన్యమైపోతుంది. ఇంతకాలంగా చల్లారకుండా ఉన్న తన పగ ఎందుకు కాకుండా పోతుంది. దుర్గ దబాలను ఇంటి తలుపు తెరుచుకుని గబగబా వీధుల వెంట నడుస్తూ మైదానం కేసి బయలుదేరింది. సింహం తనను చంపుతుందన్న భయం ఆమెకి ఏ కోశానా లేదు. అవసరమైతే సింహంతో పోరాడైనా సరే తన కొడుకును రక్షించుకోవాలన్న ఉద్దేశం ఒక్కటే ఆమె మనసులో పరవళ్లు తొక్కుతున్నది. త్వరలోనే ఆమె మైదానం చేరుకుని అక్కడ పడుకుని ఉన్న సింహాన్ని, దాని కాలి కింద బోర్లా పడి ఉన్న కొడుకుని చూసింది. వాడు కదలటం లేదు, చచ్చిపోయాడేమో అని అనుకున్నది. కానీ ఎక్కడా రక్తం ఉన్నట్టు లేదు. దుర్గ ఊపిరి బిగపట్టి అడుగులో అడుగు వేసుకుంటూ సింహాన్ని సమీపించింది. సింహం చూపు ఎక్కడో ఉన్నది. అది దగ్గరకు వస్తున్న దుర్గకేసి తల కూడా తిప్పలేదు. దుర్గ సింహానికి 2 గజాల దూరంలోకి వెళ్ళి వణుకుతున్న గొంతుతో, నాయనా నరసింహస్వామి, నా పిల్లవాడిని తీసుకోకు, నాకిచ్చెయ్యి, వాడు తప్ప నాకు ఈ ప్రపంచంలో ఇంకేమీ లేదు అన్నది. సింహం వినిపించుకోలేదు. నా భర్తను ఆ దుర్మార్గుడు వీరభద్రుడు హత్య చేశాడు. నేను గట్టిగా ఒక్క ఏడాది కూడా సుఖపడలేదు. వాడు నా బతుకు బుగ్గి చేశాడు. నా పగ తీర్చుకోవటానికి ఈ పిల్లవాడే ఆధారం. వీడు పోయాడంటే నేను పడ్డ కష్టాలన్నీ వృధా అయిపోతాయి అన్నది దుర్గా సింహాన్ని ఇంకా సమీపించి. ఎన్నడూ ఎవరికేసి చూడని సింహం తల తిప్పి దుర్గ కేసి చూసింది. దుర్గ అంటున్న మాటలు దానికి అర్థమైనట్టే కనబడింది. దుర్గకు మొండి ధైర్యం వచ్చింది. ఆమె ముందుకు వంగి తన పిల్లవాడిని అందుకుంటూ, నరసింహస్వామి తండ్రి, నా కొడుకును నేను తీసుకుంటున్నాను. పంజా విప్పకు నాయనా, నీ గోళ్లు గీసుకుని నా చిట్టి తండ్రి శరీరం గాయపడుతుంది, అయిపోయింది ఒక్క క్షణం అంటూ పిల్లవాడిని సింహం కాలి కింద నుంచి కొంచెం కొంచెమే లాగేసింది.
సింహం దృష్టి మళ్ళీ ఎటో వెళ్ళిపోయింది. అది దుర్గ కేసు కానీ ఆమె తీసుకున్న పిల్లవాడి కేసు కానీ చూడటం లేదు. దుర్గ తన కొడుకును అక్కున అదుపుకుని చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ యువతలకి వచ్చేసింది. తీరా ఆపద దాటిపోయాక ఆమెకు పెద్ద ఆనందము, దానితో పాటే గొప్ప నీరసము వచ్చేసింది. పిల్లవాడు చెక్కు చెదరలేదు. నానా అంటే పలికాడు. వాణ్ణి ఎత్తుకుని నిర్జనమైన వీధుల వెంట తిరిగి వస్తూ ఉన్న దుర్గ, నాన్న, సింహంతో నేను అన్న మాటలన్నీ విన్నావా? నేనేమన్నానో నీకు అర్థమైందా అన్నది. అర్థమైందమ్మా అన్నాడు విక్రముడు. సింహం వద్ద నుంచి తన కొడుకును తెచ్చుకుంటున్న దుర్గను ఎంతోమంది చూసి ఆశ్చర్యపోయారు. వాడు వరం వల్ల పుట్టినవాడు, లేకపోతే ఆ సింహాన్ని చిక్కి బతికి ప్రాణాలతో బయటపడటమేమిటి అని అందరూ అన్నారు. ఈ సంఘటన జరిగిన నాటి నుంచి వాడికి విక్రముడు అనే పేరు పోయి సింహదత్తుడు అనే పేరు సార్థకమైంది. దుర్గ తన కొడుకును తెచ్చుకున్న కొద్దిసేపటికే రాజుగారు పంపిన సాయుధ భటులు వచ్చి సింహాన్ని బోనులో ఎక్కించి తీసుకుపోయి తిరిగి సింహగృహంలో పెట్టారు. అది వారికి ఏమాత్రమూ ఎదురు తిరగలేదు. ఈ సంఘటన జరిగే నాటి వరకు వీరభద్రుడు మంచి రోజులు అనుభవించాడు. ఆయనకు పట్టిందల్లా బంగారమైంది. గంపెడు పిల్లలను కన్నాడు. ఆయన ఇల్లు పచ్చతోరణంగా ఉంటూ వచ్చింది. కానీ సింహం తప్పించుకున్న నాటి నుంచి ఆయనకు చెడ్డ రోజులు సంప్రాప్తమయ్యాయి. ఉన్నట్టుండి ఆయన భార్య అకారణంగా మరణించింది. తర్వాత పిల్లలు కూడా ఒక్కరొక్కరే ఏవో రోగాలు రావటము, మరణించడము ప్రారంభమైంది. వీరభద్రుడు ఆస్తి కూడా హరించుకుపోసాగింది. వీరభద్రుడిలో పూర్వం ఎన్నడూ పాపభీతి లేదు. కానీ ఇప్పుడు తల ఎత్తింది. వినయుణ్ణి హత్య చేసినందుకు అనుభవిస్తున్నాను. ఆ సింహం మామూలు సింహం కాదు, అది దైవాంశ గలది. అందుకే వినయుడి కొడుకును నా కోసం విడిచిపెట్టింది. నాకు వాడి చేతిలో చావు తప్పదు అని ఆయన అనుకోనారంభించాడు. ఆ ఏటికాయేడు వస్తున్న కొద్దీ సింహదత్తుడు ఆజానుబాహువుగా తయారయ్యాడు. వాడిప్పుడు నగరంలో అందరికీ కొడుకే. వాడికి ఏది కావలసి వచ్చినా క్షణంలో ఎవరో ఒకరు ఇచ్చేవారు. దుర్గ కష్టాలు కూడా గడిచిపోయాయి. ఆమె ఎప్పుడు కావలసినంత తిండి, ప్రతి వాళ్ళు ఆమెను అభిమానించేవారే. తన కష్టాలు కడతీరినా దుర్గకు వీరభద్రుడిపైన పగ కొంచెం కూడా తగ్గలేదు. ఆమె తన కొడుకుతో అప్పుడప్పుడు, నాయనా, నువ్వు ఎప్పుడు పెరిగి పెద్దవాడివై నీ తండ్రి హత్యకు ప్రతీకారం చేస్తావా అని ఎదురు చూస్తున్నాను. ఈ లోపల ఆ వీరభద్రుని ఒకవేళ దేవుడే హఠాత్తుగా ఎత్తుకుపోతాడేమోనని నాకు భయంగా కూడా ఉన్నది. ఆ దుర్మార్గుడికి చావు నీ చేతనే రావాల్సింది, కానీ మరొక విధంగా వస్తే నేను సహించలేను అనేది. సింహదత్తుడు తల్లి చెప్పే మాటలను చాలా శ్రద్ధగా వినేవాడు. వాడు తన సింహాన్ని చూసుకునేటందుకు గాను తరచూ సింహగృహానికి వెళ్ళేవాడు. అప్పుడు అప్పుడు ఆ సింహం వాడిని గుర్తించినట్టుగా చూసేది. అది అలా చూసినప్పుడల్లా వాడికి చెప్పరాని ఆనందం కలిగేది. సింహదత్తుడు పెరిగి పెద్దవాడవుతున్న కొద్దీ వీరభద్రుడు తన చావు వాడి చేతిలో ఉన్నదని రూఢి చేసుకోసాగాడు.
ఆయనకది సహజంగానే కనబడింది. అసలు ఆయనకు చావు భయం కూడా లేకుండా పోయింది. సింహం రాను రాను ముసలిదైపోయింది. అది ఇవాళ రేపు చస్తుందని చెప్పుకోసాగారు. సింహదత్తుడు రాత్రింబవళ్ళు సింహగృహం దగ్గరే ఉండి సింహాన్ని చూస్తున్నాడు. అది ఇప్పుడు ఎవరికేసి చూడటం లేదు. చచ్చిపోయేలోపుగా అది తన కేసు ఒక్కసారైనా చూడాలని వాడికి తీవ్రమైన కోరిక కలిగింది. ఆ కోరిక సిద్ధించింది కూడా. ఆ సింహం ఇంకా కొద్ది క్షణాలలో ప్రాణం విడుస్తుందనగా అది తల ఎత్తి సూటిగా సింహదత్తుడి కేసి చూసింది. ఆ చూపులో సింహదత్తుడికి ఒక విచిత్రమైన విషాద భావం కనబడింది. సింహం చచ్చిపోయినాక ఎంతో కాలానికి కూడా వాడికి అది చూసిన ఆఖరి చూపు కళ్లకు కట్టినట్టుగా ఉండిపోయింది. కొంతకాలం గడిచింది. ఒకనాటి మధ్యాహ్నం దుర్గ తన కొడుకును పిలిచి వాడి చేతికి ఒక బాకు ఇచ్చి, నాయనా, నీ తండ్రి హత్యకు ప్రతిక్రియ చేసే రోజు వచ్చింది. వీరభద్రుడు ఏదో పని మీద పొరుగురు వెళ్ళాడు. సాయంకాలాన్ని తిరిగి వస్తాడని తెలిసింది. నగరం బయట ఆ అడవిలో పొంచి ఉండి ఆ హంతకుణ్ణి కడతీర్చి ఇంటికి రా అన్నది. అలాగేనమ్మా అంటూ సింహదత్తుడు బాకు తీసుకున్నాడు. ఆ సాయంకాలం వాడు అడవికి వెళ్ళి వీరభద్రుడి రాక కోసం ఎదురు చూడసాగాడు. సూర్యాస్తమానం కాబోయే ముందు వీరభద్రుడు ఒంటరిగా అటుగా వచ్చాడు. సింహదత్తుడు ఒక చెట్టు చాటు నుంచి వీరభద్రుడు పైబడి అతి సులువుగా వాణ్ణి కింద పడగొట్టి గుండెల మీద ఎక్కి కూర్చుని బాకు పైకి తీశాడు. వీరభద్రుడు ముసలివాడైపోయాడు. సింహదత్తుడేమో మంచి పటుత్వం గల యువకుడు. ఒకవేళ వీరభద్రుడు పోరాడినా అపాయం తప్పించుకునే ఆశ లేదు. చావటానికి సిద్ధంగా ఉన్న వీరభద్రుడు సింహదత్తుడి కళ్ళల్లోకి చూశాడు. మరుక్షణం సింహదత్తుడు ఎత్తిన బాకు ఎత్తినట్టే ఉండిపోయింది. ఎందుకంటే అతడికి వీరభద్రుడి కళ్ళు చూడగానే చనిపోయేటప్పుడు సింహం చూసిన చూపు జ్ఞాపకం వచ్చింది. ఆ చూపులో భయం ఏమీ లేదు. ఏదో ఒక వింతైన విషాదం మాత్రమే మిగిలి ఉన్నది. సింహదత్తుడు బాకు విసిరి దూరంగా పారేసి వీరభద్రుడి గుండెల మీద నుంచి లేచి అలాగే అడవికేసి వెళ్ళిపోయాడు. వాణ్ణి మళ్ళీ ఎవరూ చూడలేదు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నన్ను ఒక సందేహం వేధిస్తున్నది. సింహదత్తుడు తన తల్లి కోరిన ప్రకారం వీరభద్రుడిని చంపి తండ్రి హత్యకు ప్రతిక్రియ ఎందుకు చేయలేదు? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు ఇలా సమాధానం చెప్పాడు. పగ వెంటనే ప్రతిక్రియ ఉంటుంది. ఈ సందర్భంలో పగ నిజంగా దుర్గది, సింహదత్తుడిది కాదు. వాడు వీరభద్రుని చంపటానికి ఒప్పుకున్నది తన తల్లి పగ తీర్చడానికి. అయితే తీరా ప్రతిక్రియ చేయబోయే సమయానికి సింహదత్తుడు మరొక విషయం తెలుసుకున్నాడు. అతని బుద్ధికి సింహము వీరభద్రుడు ఒకటిగానే కనిపించారు. ఇద్దరు క్రూర స్వభావులే.
ఇతరులకు ప్రాణహాని చేసేవారే. అయితే ఈ వీరభద్రుడు లాంటిదే అయి ఉండి కూడా సింహం తనను చంపగా వదిలిపెట్టి తనకు తండ్రి తర్వాత తండ్రి అయింది. లోకులు తనకు దాని పేరే పెట్టారు కూడా. ఆ సింహం ముసలిదై ఉండి తనకు చిక్కి ఉంటే దాన్ని వాడు చంపలేడు. అలాంటి స్థితిలోనే వీరభద్రుడు తనకు చిక్కాడు. తన తండ్రిని హత్య చేసినప్పటికీ ఆ ముసలివాడిని చంపడానికి తగిన కారణం తనకు లేదు అని సింహదంతుడికి తోచింది. వాడు తన తల్లి పగను తన పగ చేసుకోలేకపోవటం చేత ఇంటికి పోకుండా దేశాల మీద పడి వెళ్ళిపోయాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ సమాప్తం.